హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bochella, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు వీడియోలో మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేంటంటే irregular periods. అలాగే ఈ irregular periods అనేవి మన ఫెర్టిలిటీని ఎలా అఫెక్ట్ చేస్తాయో కూడా తెలుసుకుందాం. చాలా మంది ఆడవాళ్ళు ఈ irregular periods సంబంధించి లైఫ్లో ఒకసారైనా ఫేస్ చేసి ఉంటారు. కానీ తరచుగా irregular periods రావడం వల్ల మన ఫెర్టిలిటీ అబిలిటీని డిక్రీజ్ చేస్తుంది. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ irregular periods అంటే ఏమిటి, వీటికి సంబంధించి కాజెస్ ఎలా ఉంటాయి, అంటే లక్షణాలు ఎలా ఉంటాయి, సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అలాగే ఈ irregular periods మన ఫర్టిలిటీని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, ఇన్వెస్టిగేషన్స్ ఏం అవసరం ఉంటాయి, అలాగే ట్రీట్మెంట్ ఆప్షన్స్, ప్రికాషన్స్, జాగ్రత్తలు ఎలా పాటించాలో పూర్తిగా తెలుసుకుందాం. ఇదంతా నేను క్లియర్గా బోర్డ్ పైన ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి irregular periods అండ్ ఇన్ఫెర్టిలిటీ. అంటే పీరియడ్స్ లో ఇర్రెగ్యులారిటీ ఉంటే ఎలా ఉంటుంది, ఆ irregular periods అనేటివి మన ఫెర్టిలిటీని ఎలా ఎఫెక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం what are irregular periods, అసలు irregular periods అంటే ఏమిటి? నార్మల్ గా మన పీరియడ్ సైకిల్ అనేది twenty one to thirty five days అనేది ఉంటుంది. ఈ ట్వంటీ వన్ డేస్ కన్నా తక్కువగా ఉన్న, థర్టీ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువగా ఉన్న, పీరియడ్ టైంలో ఆ బ్లీడింగ్ అనేది ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా, లేదంటే ఈ పీరియడ్స్ ని మనం కరెక్ట్ టైంలో అనేది చెప్పలేకపోవడం, ఇలాంటి కండిషన్స్ అన్నిటిని మనం irregular periods అంటుంటాం. ఈ irregular periods లో చాలా మంది ఆడవాళ్ళు ఆ Missed periods తో బాధపడుతుంటారు. అంటే పీరియడ్ రాకపోవడం, కొంతమందిలో ఈ పీరియడ్ వచ్చినప్పుడు పెయిన్ఫుల్ గా ఫీల్ అవ్వడం, కొంతమందిలో పీరియడ్ కి పీరియడ్ కి మధ్యలో బ్లీడింగ్ జరగడం, ఇలాంటి కామన్ గా చూస్తుంటాం. ఇలా పీరియడ్ టైంలో పెయిన్ రావడం కానీ, ఇలా పీరియడ్ బ్లీడింగ్ లో ఎక్కువగా తక్కువగా రావడం అనేది మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే కాజ్ అవుతుంది. ఈ పీరియడ్ ప్రాబ్లం అనేది మెయిన్ గా ఎందుకు వస్తుందంటే ఆల్రెడీ మన బాడీలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరిగింది కాబట్టి మీరు ప్రాపర్ గా అటెన్షన్ తీసుకోవాలని చెప్పేసి మన బాడీ మనకు ఒక న్యాచురల్ గా సిమ్టమ్స్ లాగా ఇస్తుంది ఈ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ని. అంటే ఎవరికైతే irregular periods ఉన్నాయో వాళ్ళ బాడీలో హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అయినాయి, వాళ్ళు కరెక్ట్ గా డయాగ్నోస్ జరిగి ట్రీట్మెంట్ తీసుకోవాలని మన బాడీ ఒక ఇండికేషన్ అనేది ఇస్తుంది ఈ పీరియడ్స్ రూపంలో. కాబట్టి irregular periods అనేటివి ట్వంటీ వన్ డేస్ కన్నా ముందుగా రావచ్చు, థర్టీ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువగా రావచ్చు, బ్లీడింగ్ అనేది తక్కువగా ఉండొచ్చు, ఎక్కువగా ఉండొచ్చు, లేదా పీరియడ్ టైంలో పెయిన్ఫుల్ గా కూడా ఉండొచ్చు. ఈ అన్ని కండిషన్స్ ని కన్సిడర్ చేసి మనం irregular periods అని అంటుంటాం. ఇప్పుడు కాజెస్ ఆఫ్ irregular periods. ఈ irregular periods రావడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. ఈ పీరియడ్స్ లో ఇర్రెగ్యులారిటీ రావడానికి మెయిన్ గా చాలా కారణాలు ఉంటాయి. ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే హార్మోన్ల అసమతుల్యత. ఇది ఎలా ఉంటుందంటే పీసీఓడి కండిషన్స్ లో, అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ కండిషన్స్ లో కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, ఇలాగే మన బాడీలో ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఉంటుంది. ఈ హార్మోన్స్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఇలాంటి కండిషన్స్ లో హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ జరిగి ఈ పీరియడ్స్ అంటే ఇర్రెగ్యులర్ గా కాజ్ అవుతుంటాయి. అసలు ఏ హార్మోన్స్ ఇర్రెగ్యులారిటీ అవుతాయంటే మన బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఉంటాయి. ఇది ఫిమేల్ బాడీలో reproductive health మెయింటైన్ చేస్తుంటాయి. ఇలా పీసీఓఎస్ కండిషన్ లో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల, అలాగే ఈ ప్రొలాక్టిన్ హార్మోన్ వల్ల ఈ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి, అంటే డిస్టర్బ్ అయిపోతుంటాయి. ఇలా డిస్టర్బ్ అయిపోవడం వల్ల irregular periods అనేది కాజ్ అవుతుంది. అలాగే మన life style factors, life style factors అంటే స్ట్రెస్ గా ఉండడం కానీ, ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతుంటాయి. ఇలా హార్మోన్స్ డిస్టర్బ్ అవడం వల్ల irregular period కాజ్ అవుతుంది. స్ట్రెస్ తో ఉన్న, యాంగ్జైటీతో ఉన్న, డిప్రెషన్ తో ఉన్న, లేదంటే ఎక్కువగా ఎక్సర్సైజ్ చేయడం వల్ల సడన్ గా వెయిట్ గెయిన్ అవ్వడం, అంటే సడన్ గా బరువు పెరగడం, బరువు తగ్గడం, లేదంటే ప్రాపర్గా డైట్ ఫుడ్ తీసుకోకపోవడం, లేదంటే ప్రాపర్గా స్లీప్ అనేది మెయింటైన్ చేయకపోవడం, ఇలాంటి కండిషన్స్ అన్ని వల్ల కూడా హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ జరిగి irregular periods కాజ్ అవుతుంటాయి. ఈ కండిషన్సే కాకుండా కొన్ని మెడికల్ కండిషన్స్ ఎలా ఉంటాయంటే గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నా అది యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ అంటాము. అలాగే పీసీఓఎస్ అంటున్నా అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్, అంటే అండాశయంలో ఒక ఒక చిన్న సిస్ట్ లాగా ఉండడం. అలాగే ఎండోమెట్రియోసిస్ అంటాం. ఎండోమెట్రియోసిస్ అంటే మన గర్భాశయంలో ఒక చిన్న ఒక పొరని డెవలప్ అయిపోతూ ఉంటుంది. ఈ పొర యూట్రస్ లో కాకోకుండా యూట్రస్ కి బయట డెవలప్ అయితే ఆ కండిషన్ మనం ఎండోమెట్రియోసిస్ అంటాం. ఇలాంటి కండిషన్స్ అన్నింటిలో హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ జరిగి ఈ irregular periods కాజ్ చేస్తుంటాయి. ఇలా హార్మోన్స్, లైఫ్ స్టైల్, అలాగే మెడికల్ కండిషన్సే కాకోకుండా బ్రెస్ట్ ఫీడింగ్ టైంలో అంటే పిల్లలకి పాలిచ్చే టైంలో కూడా హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ లో ఉంటాయి. అలాగే మనం కొన్ని మెడిసిన్స్ యూజ్ చేస్తున్నప్పుడు ఈ మెడిసిన్స్ వల్ల కూడా హార్మోన్స్ అనేటివి టెంపరీగా డిస్టర్బ్ అవుతాయి. ఇలా డిస్టర్బ్ అయిపోవడం వల్ల irregular periods అనేది కాజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి irregular periods రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. కాబట్టి మనం ప్రాపర్గా రూట్ కాజ్ ఏంటిది అనేది డయాగ్నోసిస్ చేయడం వల్ల మాత్రమే irregular periods మనం ట్రీట్ చేసుకోగలుగుతాం. ఇప్పుడు ఈ irregular periods మన ఫెర్టిలిటీని ఎలా అఫెక్ట్ చేస్తాయో తెలుసుకుందాం. నార్మల్గా మనం ఫెర్టైల్గా అని ఎలా తెలుస్తుంది? రెగ్యులర్గా ఎగ్ రిలీజ్ అయినప్పుడు, అంటే ఎవ్రీ మంత్ ఎగ్ రిలీజ్ అయ్యి కరెక్ట్ టైంలో రిలీజ్ అయినప్పుడు మాత్రమే మనం ఫెర్టిలిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటాం. ఇలా ఎగ్ రిలీజ్ అవడం వల్లనే ఫెర్టిలైజేషన్ జరిగి కన్సీవ్మెంట్ అంటే ప్రెగ్నెన్సీ రావడం అనేది జరుగుతుంది. ఇన్ కేస్ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎగ్ అనేది ప్రాపర్గా రిలీజ్ అవ్వకపోయినా, లేదంటే కరెక్ట్ టైంకి రిలీజ్ అవ్వకపోయినా, కొంతమందిలో ఎగ్ అనేది అసలు రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ అనేవి రావడం వల్ల ఫర్టైల్ డేస్ అనేది మనం కనుక్కోవడానికి డిఫికల్ట్ గా ఫీల్ అవుతాం. అంటే కరెక్ట్ టైంలో ఎప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుందో తెలియదు కాబట్టి కన్సీవ్మెంట్ అనేది ఆ టైంలో ఉండదు కాబట్టి ప్రెగ్నెన్సీ రాదు. అలాగే ఇన్ కేస్ ప్రెగ్నెన్సీ పాసిబుల్ వచ్చినా కూడా ప్రెగ్నెన్సీని తొమ్మిది నెలల వరకు మెయింటైన్ చేసే కెపాసిటీ అనేది యూట్రస్ కోల్పోతుంది. ఎందుకంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎగ్ అనేది ప్రాపర్ సైజ్ లో రిలీజ్ అవ్వదు కాబట్టి క్వాలిటీ ఆఫ్ ఎగ్ పడిపోతుంది కాబట్టి ఈ మిస్క్యారేజ్ అనేవి కామన్ గా చూస్తుంటాం. irregular periods అనేటివి మనం ఫెర్టైల్ డేస్ కనుక్కోవడంలో, అలాగే ఓవరేషన్ టైం కనుక్కోవడం వల్ల కాబట్టి irregular periods అనేటివి మన ఫెర్టైల్ టైం ని కనుక్కోవడంలో డిఫికల్ట్ గా ఫీల్ అయ్యేలాగా చేస్తుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి irregular periods అంటే మన ఫెర్టిలిటీని ఈ విధంగా అఫెక్ట్ చేస్తుంటాయి. ఇప్పుడు మనం ఈ పీరియడ్ ఇర్రెగ్యులారిటీ వల్ల మన బాడీలో ఎలాంటి లక్షణాలు వస్తాయో తెలుసుకుందాం. ఈ లక్షణాలు చాలా విధాలుగా ఉంటాయి. అంటే ఏ హార్మోన్స్ ఏ రీజన్లో యాక్ట్ అయితే ఆ ప్రాబ్లమ్స్ అంటే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు మెన్స్ట్రువల్ హార్మోన్స్ డిస్టర్బ్ అయినాయి అనుకోండి, అప్పుడు యాబ్సెంట్ పీరియడ్స్ రాకపోవడం కానీ, బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవ్వడం కానీ, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ అంటాం, లేదంటే పెయిన్ఫుల్ పీరియడ్స్ అంటాం, పీరియడ్ టైంలో పెయిన్ ఎక్కువ రావడం, ఇలాంటి కండిషన్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. అలాగే హార్మోనల్ ప్రాబ్లమ్స్ అంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కేవలం మన బాడీ పైన కాకోకుండా హెయిర్ పైన అలాగే స్కిన్ పైన కూడా యాక్ట్ చేస్తుంది. ఈ స్కిన్ పైన యాక్ట్ చేసినప్పుడు పింపుల్స్ రావడం, యాక్నే రావడం, అలాగే ఆయిలీ స్కిన్ రావడం, హెయిర్ లాస్ అవ్వడం, హెయిర్ థిన్నింగ్ పల్చగా అయిపోతుందని చాలా మంది అంటుంటారు, పల్చగా అయిపోవడం, లేదంటే కొందరిలో అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అన్వాంటెడ్ హెయిర్ గ్రోత్ అనేది మేల్ ప్యాటర్న్ అంటే బియర్డ్ రావడం, ఇలాంటి కండిషన్స్ అనేటివి మనం చూస్తూ ఉంటాం. ఇలా ఫేషియల్ హెయిర్ రావడం కండిషన్ మనం హిర్సుటిజం అంటాం. ఇలా అప్పర్ లిప్స్ పైన, చిన్ పైన, వీటన్నిటిపైన హెయిర్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. ఇది హార్మోనల్ ప్రాబ్లమ్స్. అలాగే ఈ irregular periods అనేటివి హార్మోన్స్నే కాకోకుండా ఓవులేషన్ పైన ఎఫెక్ట్ చూపిస్తాయి. ఎలా ఎఫెక్ట్ చూపిస్తాయి అంటే ఎగ్ని కరెక్ట్ టైంకి రిలీజ్ చేయకపోవడం, ఎగ్ క్వాలిటీని తగ్గించడం, ఇలాంటి అవ్వడం వల్ల ఫర్టిలిటీ అనేది డిఫికల్ట్గా మారుతుంది. అలాగే ఇది మన బాడీని ఎలా ఎఫెక్ట్ చేస్తుందంటే కంటిన్యూగా irregular periods బాధపడుతున్నా, లేదంటే పెయిన్ఫుల్ పీరియడ్స్తో బాధపడుతున్నా, ఇలాంటి ఆడవాళ్ళలో అలసిపోయినట్టు అనిపించడం, వీక్నెస్గా అనిపించడం, టైట్ ఫీలింగ్గా ఉండడం, కొంతమందిలో బ్రెస్ట్ నుంచి కూడా మిల్క్ అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అంటే వాళ్ళు ప్రెగ్నెంట్ కాకపోయినా కూడా ఈ హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోవడం వల్ల బ్రెస్ట్ నుంచి కూడా మిల్క్ అనేది కారుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్ అనేవి మనం irregular periods చూస్తూ ఉంటాం. కాబట్టి ఇలాంటి సిమ్టమ్స్ ఎవరిలైనా ఉన్నట్టయితే వాళ్ళు నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్గా డయాగ్నోసిస్ అలాగే ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా వరకు మంచిది. ఇప్పుడు మనం ఈ irregular periods సంబంధించి ఎలా ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయో తెలుసుకుందాం. అంటే irregular periods మనం ఎలా కనుక్కోవాలో తెలుసుకుందాం. నార్మల్గా ఈ టైంలో బ్లడ్ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లడ్ టెస్ట్లో కూడా హార్మోనల్ బ్లడ్ టెస్ట్ అంటుంటాం. అంటే ఎఫ్ఎస్హెచ్ లెవెల్స్ కానీ ఎల్హెచ్ లెవెల్స్ కానీ తెలుసుకోవడం. అంటే ఎఫ్ఎస్హెచ్ అంటే ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్, ఎల్హెచ్ అంటే ల్యూటనైజింగ్ హార్మోన్. హార్మోన్ లెవెల్స్ తెలుసుకోవడం వల్ల, టెస్ట్ చేయించడం వల్ల కరెక్ట్గా ఎగ్ రిలీజ్ అవుతుందా, ఓవులేషన్ టైం ఎలా ఉందని మనం ప్రాపర్గా తెలుసుకోగలుగుతాం. అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా థైరాయిడ్ ప్రొఫైల్ ఇన్వెస్టిగేషన్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. అంటే T three, T four, T S H hormones suggest చేస్తూ ఉంటారు. ఇలా థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ వల్ల కూడా irregular periods అనేవి కాజ్ అవుతుంటాయి. అలాగే పీసీఓఎస్ కండిషన్స్ లో ఇన్సులిన్ బ్లడ్ షుగర్ టెస్ట్ కూడా కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే ఈ కండిషన్స్ లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అయిపోతుంది కాబట్టి ఇన్సులిన్ టెస్ట్ కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. అలాగే ఆండ్రోజన్ హార్మోన్స్, ఫిమేల్ బాడీలో ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ఉంటాయి. ఆండ్రోజన్ హార్మోన్స్ మేల్లో ఉంటాయి. ఇలాంటి irregular periods కండిషన్స్ లో ఆండ్రోజన్ టెస్ట్ చేయడం వల్ల మన బాడీలో టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ఏమైనా ఎక్కువైనా లేదా మనం తెలుసుకోగలుగుతాం. ఇవన్నీ హార్మోనల్ బ్లడ్ టెస్ట్. అలాగే కొన్ని కండిషన్స్ లో అల్ట్రాసౌండ్ కూడా రికమెండ్ చేస్తుంటారు. ఎలాంటి కండిషన్స్ లో అంటే యూట్రైన్ ఫైబ్రాయిడ్స్ ఏమైనా ఉన్నా, లేదంటే పాలిప్స్ ఏమైనా ఉన్నా, పీసీఓఎస్ కండిషన్ అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ కండిషన్స్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ కండిషన్స్ లో కానీ, ఇలాంటి కండిషన్స్ అన్నింటిలో కూడా అల్ట్రాసౌండ్ అనేది రికమెండ్ చేస్తుంటారు. ఇలా అల్ట్రాసౌండ్ చేయించుకోవడం వల్ల మనం ఓవేరియన్ ఫంక్షన్ తెలుసుకోగలుగుతాం. ఇలా అల్ట్రాసౌండ్ వల్ల కూడా మనం ఎండోమెట్రియల్ థిక్నెస్ కూడా కనుక్కోగలుగుతాం. ఈ టెస్ట్లే కాకుండా సిబిసి టెస్ట్ అంటే కంప్లీట్ బ్లడ్ కౌంట్ టెస్ట్ కానీ, లేదంటే పెల్విక్ ఎగ్జామినేషన్ జరగడం కానీ, అంటే పొత్తి కడుపును ఎగ్జామినేషన్ చేయడం కానీ, లేదా బయాప్సీ చేయడం అంటే యూట్రస్ ఉన్న టిష్యూని మనం బయట గ్రో చేసి ఆ కండిషన్ మనం తెలుసుకోగలుగుతాం. ఈ కండిషన్ మనం బయాప్సీ అంటాం. లేదా కొన్ని క్రానిక్ కండిషన్స్ లో ఎంఆర్ఐ కూడా రికమెండ్ అవుతుంది. కాబట్టి irregular periods అనేవి డిఫరెంట్ కాజెస్ పైన డిపెండ్ అవుతుంది. కాబట్టి ఈ ఇన్వెస్టిగేషన్ చేయడం వల్ల మనం ఆ రూట్ కాజ్ మనం ప్రాపర్గా ఐడెంటిఫై చేసి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయగలుగుతాం. ఇప్పుడు మనం ఈ irregular period కి సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో మెయిన్గా హార్మోనల్ థెరపీ అనేది మెయిన్గా అడ్వైస్ చేస్తుంటారు. హార్మోనల్ థెరపీ అంటే ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఇవ్వడం కానీ, అలాగే హార్మోన్స్ ఏమైనా ఇవ్వడం కానీ జరుగుతుంది. ఇలా హార్మోన్స్ యూజ్ చేయడం వల్ల మనం టెంపరీ రిలీఫ్ని పొందగలుగుతాం. అంటే ప్రజెంట్ ఉన్న బ్లీడింగ్ ప్రాబ్లమ్స్ కానీ, పెయిన్ఫుల్ ప్రాబ్లమ్స్ కానీ అవన్నీ తగ్గుతుంది. కానీ ఎప్పుడైతే మనం హార్మోనల్ పిల్స్ స్టాప్ చేస్తుంటామో మళ్ళీ ఆ irregular periods అనేది కామన్ గా వస్తూ ఉంటుంది. అలాగే ఎక్కువగా బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ప్రొజెస్ట్రాన్ పిల్స్ కూడా అడ్వైస్ చేస్తూ ఉంటారు బ్లీడింగ్ స్టాప్ చేయడానికి. అలాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్న వాళ్ళు థైరాయిడ్ టాబ్లెట్స్ అడ్వైస్ చేస్తుంటారు. అలాగే ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్న పేషెంట్స్లలో ప్రొలాక్టిన్ యాంటీగోనిస్టిక్ అనే మెడిసిన్స్ అనేవి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం ప్రొలాక్టిన్ లెవెల్స్ తగ్గించగలుగుతాము. ఇలాగే పీసీఓఎస్ కండిషన్స్ లో ఇన్సులిన్ కంట్రోల్ మెడిసిన్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పీసీఓఎస్ కండిషన్స్ లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది కాబట్టి వీటిని కంట్రోల్ చేయడానికి మెడిసిన్స్ యూజ్ చేస్తుంటారు. ఈ మెడిసిన్స్ అనేవి యూజ్ చేసడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. కొన్ని పెయిన్ఫుల్ పీరియడ్స్ టైంలో పెయిన్ కిల్లర్స్ కూడా అడ్వైస్ చేస్తుంటారు. ఇలా hormonal tablets, pain killers use చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అవి ఎలా అంటే పాల్పిటేషన్స్ రావడం, గుండె గుండె దడతో బాధపడడం, ట్రెమర్స్ రావడం, కాళ్ళు చేతులు వణకడం, లేదంటే స్లీప్ ఇష్యూస్ రావడం, నిద్ర రాకపోవడము, కొంతమందిలో సడన్ గా వెయిట్ గెయిన్ అవ్వడము, కొంతమందిలో మూడ్ చేంజెస్ రావడం, అంటే ఎమోషనల్ డిస్టర్బెన్స్ రావడం, అంటే డిప్రెషన్ గా ఫీల్ అయిపోవడం, హెయిర్ గ్రోత్ అనేది స్టార్ట్ అవ్వడం, హెయిర్ లాస్ స్టార్ట్ అవుతుంది కొందరిలో. అలాగే digestive problems, headache, nausea ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా డెవలప్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ ఇర్రెగ్యులర్ పీరియడ్కి సంబంధించి కన్వెన్షనల్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ గురించి. ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్కి సంబంధించి homeopathic treatment ఎలా యూస్ అవుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ ట్రీట్మెంట్ కి homeopathic treatment ఎలా యూస్ అవుతుందో తెలుసుకుందాం. irregular periods కండిషన్స్ లో హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవడం జరుగుతుంది. ఇలాంటి కండిషన్స్ లో హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల మనం రూట్ కాజ్ నుంచి ఆ కండిషన్ మనం డెస్ట్రాయ్ చేయగలుగుతాం, అంటే రిమూవ్ చేయగలుగుతాం. ఈ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం రీకరెన్స్ అనేది ప్రివెంట్ చేయగలుగుతాం, అంటే మళ్ళీ మళ్ళీ ఈ పీరియడ్ ప్రాబ్లమ్ రాకుండా మనం చూసుకోగలుగుతాం. అలాగే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల స్కిన్ లో ప్రాబ్లమ్స్ రావడం కానీ, యాక్నే రావడం కానీ, హెయిర్ గ్రోత్ రావడం కానీ, హెయిర్ ఫాల్ రావడం కానీ ఇలాంటి కండిషన్స్ చూస్తుంటాం. ఈ కండిషన్స్ కూడా మనం క్యూర్ చేసుకోగలుగుతాం. అలాగే కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్న వాటి అన్నిటి మనం రిలీవ్ చేసుకోగలుగుతాం. అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి రూట్ కాజ్ నుంచి యాక్ట్ అయ్యి ఆ డిసీజ్ ని రూట్ కాజ్ నుంచి డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇలా హోమియోపతిక్ మెడిసిన్స్ మనం యూజ్ చేయడం వల్ల మనం న్యాచురల్ ఇమ్యూనిటీని బూస్టప్ చేసి హార్మోన్స్ అనేటివి న్యాచురల్ గా బ్యాలెన్స్ గా ఉండేలాగా చేసుకోగలుగుతాం. అలాగే హోమియోపతిక్ మెడిసిన్స్ సేఫ్ ఎఫెక్ట్ ఉంటాయి. ఎందుకు సేఫ్ అంటున్నామంటే హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి న్యాచురల్ మెడిసిన్స్, ఇవి న్యాచురల్ ప్రొడక్ట్స్ తయారు చేయడం జరుగుతుంది కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి జీరోగా ఉంటాయి. అలాగే ఎఫెక్టివ్ అన్ని సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్ తో కంపేర్ చేసుకున్నప్పటికీ హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి డీప్ గా యాక్ట్ అయ్యి డిసీజ్ ని రూట్ కాజ్ నుంచి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఇలా రిమూవ్ చేయడం వల్ల ట్రీట్మెంట్ అనేది ఫాస్ట్ గా ఉంటుంది. అలాగే టైమ్లీ, మనం కనుక ప్రాపర్ గా homeopathic treatment అనేది యూస్ చేసినట్టయితే డిసీజ్ యొక్క కాంప్లికేషన్ ని, అలాగే హార్మోన్ ఇంబ్యాలెన్స్ యొక్క కాంప్లికేషన్ ని, ఫెర్టిలిటీని, అలాగే ఇంకే ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటన్నిటిని మనం కరెక్ట్ టైంలో కంట్రోల్ చేయగలుగుతాం. కాబట్టి హోమియోపతిక్ మెడిసిన్స్ యూస్ చేసి మనం రికరెన్స్ని ప్రివెంట్ చేయగలం, ఉన్న సిమ్టమ్స్ని క్యూర్ చేసుకోగలం, అలాగే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ అనేది పొందగలుగుతాం. ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్కి సంబంధించి ప్రికాషన్స్ ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ప్రికాషన్స్ అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి ఇలాంటి కండిషన్ ఉన్న వాళ్ళు, అంటే ఈ కండిషన్ రాకోకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో తెలుసుకుందాం. నార్మల్గా ఈ period problems రాకుండా ఉండాలంటే మనం హెల్దీ బ్యాలెన్స్డ్ వెయిట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఎక్కువగా వెయిట్, ఓవర్ వెయిట్ ఉన్నా, అండర్ వెయిట్ ఉన్నా మన హార్మోన్స్ అంటే ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. ఇలాంటి కండిషన్స్లో irregular periods అనేది కామన్గా చూస్తుంటాం. ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళలో కొంచెం వెయిట్ రెడ్యూస్ అయినా కూడా ఈ హార్మోన్స్ అనేటివి నార్మల్గా ఫంక్షన్ అవడానికి యాక్ట్ అవుతుంది. అలాగే బ్యాలెన్స్డ్ డైట్ని ఫాలో అవ్వాలి. బ్యాలెన్స్డ్ డైట్ అంటే మనం తిన్న ఫుడ్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్, న్యూట్రియంట్స్, మినరల్స్, అలాగే కాల్షియం, విటమిన్స్ అన్నీ ఉండేలా చూసుకుంటూ ఉండాలి. అలాగే ప్రాపర్ స్లీప్ కూడా మెయింటైన్ చేస్తుండాలి. Daily seven to eight hours quality of స్లీప్ని maintain చేస్తుండాలి. ఇలా ప్రాపర్ స్లీప్ని మెయింటైన్ చేయడం వల్ల కూడా మన హార్మోన్ ఇంబ్యాలెన్స్ కాకుండా చూసుకోగలుగుతాం. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. అంటే ఎక్సెసివ్గా చేయకుండా మోడరేట్ లెవెల్స్లో ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి. అంటే సైక్లింగ్ కానీ, వాకింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేస్తుండడం వల్ల మన బాడీ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి హార్మోన్స్ అనేవి న్యాచురల్గా బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. అలాగే స్ట్రెస్ ఏమైనా ఉన్నా మనం స్ట్రెస్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ స్ట్రెస్ వల్ల కూడా హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ అయిపోతూ ఉంటాయి. ఎవరైతే స్ట్రెస్ ఉంటుందో వాళ్ళు స్ట్రెస్ రిలీఫ్ టెక్నిక్స్ యూస్ చేయాలి. అంటే మెడిటేషన్ కానీ, యోగా కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల హార్మోన్స్ అంటే బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అలాగే కాఫీని అవాయిడ్ చేయడం, ఆల్కహాల్ అవాయిడ్ చేయడం, స్మోకింగ్ అవాయిడ్ చేయడం ఇలాంటి ఇలాంటివి చేస్తూ ఉండాలి. ఇలా డైట్తో పాటు రెగ్యులర్గా మన సైకిల్ మనం ట్రేస్ చేస్తూ ఉండాలి. అంటే క్యాలెండర్ని యూస్ చేసి కానీ, లేదంటే మొబైల్ యాప్స్ని యూస్ చేసి కానీ, ఇలా యాప్స్ని యూస్ చేసి మనం మన సైకిల్ని ట్రేస్ చేస్తూ ఉండాలి. అంటే మన సైకిల్స్ రెగ్యులర్గా ఉన్నాయి, ఇర్రెగ్యులర్గా ఉన్నాయి, లేదంటే మన సైకిల్ టైం అప్పుడు మనకి ఏం సిమ్టమ్స్ వస్తున్నాయి, ఇవన్నీ మనం ఐడెంటిఫై చేసుకోగలుగుతాం. ఇన్ కేస్ ఈ సైకిల్స్ ఏమైనా డిస్టర్బెన్స్ అయినా కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. కాబట్టి మనం సైకిల్స్ రెగ్యులర్గా ట్రేస్ చేస్తుండాలి, హెల్తీగా బ్యాలెన్స్ డైట్ ఫాలో అవుతుండాలి, అలాగే ప్రాపర్ స్లీప్ మెయింటైన్ చేస్తుండాలి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ మెయింటైన్ చేస్తుండాలి. ఇవన్నీ చేయడం వల్ల మనం ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లమ్ మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఇప్పుడు మనం ఈ ఇర్రెగ్యులర్ ప్రాబ్లమ్స్ని ఎందుకు నెగ్లెక్ట్ చేయకూడదో తెలుసుకుందాం. మనం ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని నెగ్లెక్ట్ చేస్తుండడం వల్ల చాలా కాలంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంటుంది. అంటే ఆల్రెడీ ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇంకా తీవ్రంగా మారిపోతుంది. కొన్ని కండిషన్స్ లైక్ పీసీఓఎస్ కండిషన్లో కానీ, ఫైబ్రాయిడ్స్ కండిషన్స్లో కానీ, ఎండోమెట్రియాసిస్ కండిషన్స్ కండిషన్స్లో కానీ, ఇలాంటి కండిషన్స్లో ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఆ డిసీజ్ కండిషన్ ఇంకా వర్స్ అయిపోతూ ఉంటుంది, అంటే తీవ్రంగా మారిపోతూ ఉంటుంది. ఇలా irregular periods వల్ల మన ఫర్టిలిటీ అనేది తగ్గుతుంది. ఎలా అంటే సైకిల్స్ ఇర్రెగ్యులర్గా ఉండడం వల్ల మనం ఫెర్టైల్ డేస్ కనుక్కోలేం. ఫెర్టైల్ డేస్ కనుక్కోలేమంటే ఎగ్ రిలీజ్ అయ్యే టైం మనం కనుక్కోలేం. అలాగే రిలీజ్ అయిన ఎగ్ కూడా క్వాలిటీ అనేది మెయింటైన్ చేయలేదు. ఇలాంటి కండిషన్స్లో ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా అది మిస్క్యారేజ్కి లీడ్ అవుతుంది. కాబట్టి మనం కంటిన్యూస్ ప్రెగ్నెన్సీ అనేది మెయింటైన్ చేయలేము. అలాగే పీసీఓఎస్ కండిషన్స్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎక్సెసివ్గా హెయిర్ గ్రోత్ జరగడం కానీ, హెయిర్ థిన్నింగ్ జరగడం కానీ, వెయిట్ గెయిన్ జరగడం కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాం. కాబట్టి మనం ఇర్రెగ్యులర్ సైకిల్స్ అనేది నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ ట్రీట్మెంట్ అలాగే ఎర్లీ డయాగ్నోసిస్ చాలా ఇంపార్టెంట్.
ఇలా మనం ప్రాపర్గా ట్రీట్ చేసుకోవడం వల్ల మన కాంప్లికేషన్స్ మనం ప్రివెంట్ చేసుకోగలం. అలాగే న్యాచురల్గా మన హార్మోన్స్ రీగెయిన్ చేసుకోగలం, న్యాచురల్గా కన్సీవ్ అయ్యి ప్రెగ్నెన్సీ కూడా పొందగలం. మీరు కనుక ఈ ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నా, లేదంటే పీరియడ్ టైంలో పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నా, పీసీఓఎస్ ప్రాబ్లంతో బాధపడుతున్నా, లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా కూడా Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే, ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్తో ఉంటారు. అలాగే ఫిడికస్ హోమియోపతి యూస్ చేస్తున్న డ్రగ్స్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్, అంటే బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy latest టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ఆప్షన్లో యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ ఇవ్వగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజ్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి online consultation, second in person consultation. Online కన్సల్టేషన్లో audio video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకొని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి అలాగే వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ పీరియడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, పీసీఓఎస్కి సంబంధించి, అలాగే ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ఎలా అంటే పేషెంట్కి వాళ్ళకి డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ప్రతి పేషెంట్కి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకైనా డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా అన్ని క్లారిఫై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళు హెల్తీ బ్యాలెన్స్ లైఫ్ని లీడ్ చేయడానికి కూడా ఫిడికస్ హోమియోపతి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option. ఇప్పుడు మనం ఈ irregular periods అంటే ఏమిటి, ఇవి ఎలా కాజ్ అవుతాయి, అలాగే వీటికి సంబంధించి ఇన్వెస్టిగేషన్స్ ఎలా ఉంటాయి, టెస్ట్లు ఎలా జరిపించుకోవాలి, అలాగే ఇప్పుడు మనం ఈ irregular periods అంటే ఏమిటి, వీటికి రావడానికి గల కారణాలు, అలాగే ఇది మన ఫెర్టిలిటీని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, సంబంధించిన ఇన్వెస్టిగేషన్స్ ఎలా ఉంటాయి, అలాగే ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలి, ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ irregular periods అనేటివి ఒక పీరియడ్ డేట్ చేంజ్ అవ్వడం మాత్రమే కాదు, ఇది మన బాడీ ఇస్తున్న న్యాచురల్ సైన్స్ అనమాట. అంటే ఇలా పీరియడ్లో చేంజ్ అయినప్పుడు మన బాడీలో ఏదో సంథింగ్ అఫెక్ట్ అవుతుంది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అయ్యాయి అని మన బాడీ ఒక ఇండికేషన్ అనేది ఇస్తుంది ఇలా పీరియడ్స్ రూపంలో. మీరు కనుక ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నా, పీసీఓడి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, సంతానం లేని సమస్యతో బాధపడుతున్నా ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. ఫిడికస్ హోమియోపతి ద్వారా మీరు safe, effective and holistic treatment పొందగలరు. అలాగే మీ పేరెంట్హుడ్ జర్నీని కూడా ఈజీగా న్యాచురల్గా పొందగలరు. Thanks for watching.
Fidicus Homeopathy.